Love you.
Thank you madam. ఇవాళ కనెక్ట్ అవ్వాలని నేను కోరుకున్నాను మేడం.
అంతే మరి, మీరు కోరుకున్నారు, అయిపోయింది. Ask and it is given. చెప్పండి.
ఈ రోజు నేను 36,000 తీసుకున్నాను మేడం. మనీ నా దగ్గరికి వచ్చేసింది మేడం. రిసీవింగ్ మోడ్ లో 36,000 వచ్చింది మేడం.
Number 36, beautiful number. Congratulations.
నా ఫేవరెట్ నెంబర్ మేడం అది.
ఎస్, నా ఫేవరెట్.
అలాగే నేను గొలుసులు కూడా తీసుకున్నాను మేడం. సిల్వర్ నిన్న గొలుసులు, కాలు పట్టీలు. 2 ఇయర్స్ నుంచి నేను వెళ్ళి తీసుకుందామంటే నాకు కుదరలేదు మేడం. అలాంటిది నేను నిన్న పోయి తెచ్చుకున్నాను మేడం. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను మేడం. మీ క్లాసెస్ నేను చేరక ముందు నుంచే నేను ఇవన్నీ వీడియోస్ చూసి అప్పటి నుంచే నేను ట్రై చేస్తూనే చాలా వరకు ఇప్పుడు మీరు చెప్పేవన్నీ చూస్తుంటే నేను ఆల్రెడీ ఇవన్నీ నేను చేసేసినాటివే, మళ్ళీ మేడం ద్వారా మళ్ళీ చేస్తున్నాను అనే ఒక ఫీలింగ్ కలిగినప్పుడు నేను ప్రతి టైంలో నా కంట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి మేడం.
కంగ్రాచులేషన్.
ఇవన్నీ ఆల్రెడీ నేను చేసినవే మళ్ళీ ఇప్పుడు నా కళ్ళ ముందు కనిపిస్తున్నాయి అని ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా బాగా పొందుతున్నాను మేడం. నిజంగా thank you so much madam.
Lovely.
నిజంగా అసలు మా అమ్మ ఇందాక మీరు చేపిస్తే కంట్లో నీళ్ళు కారి ఏడ్చేసాను మేడం. నేను ఆల్రెడీ ఇంతకు ముందు కూడా మీ వీడియోస్ దాంట్లో చెప్పారు. అప్పుడు నేను అమ్మ ఫోటో పెట్టుకొని 108 టైమ్స్ చేసినప్పుడు కూడా ఆ రోజు కూడా సగం క్లియర్ అయిపోయి నాకు మనీ రిసీవింగ్ మోడ్ స్టార్ట్ అయిపోయాయి.
I know, I know.
మళ్ళీ ఈ రోజు మళ్ళీ అలాగే చేశాను మేడం. చాలా Thank you madam.
చేస్తాను.
చాలా happy madam.
Love you, love you, love you so much.
Madam.
Love you, love you, thank you. ఇంకెవరండి? Physical hand raise చేయండి. హర్షిత, నువ్వు చూడనా? నాకు జంప్ అయిపోతున్నారు. ఎస్ సంజయ్ గారు, మీరు వచ్చింది, అన్మ్యూట్ చేసుకుంటున్నారు, అన్మ్యూట్ చేసుకోండి. ఎస్, వా, గ్రేట్. ఎస్, మళ్ళీ మ్యూట్ అయిపోయారు. అన్మ్యూట్. ఎస్, yes అండి.
Hello, hello ma'am, I'm sorry, please forgive me.
Yes, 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 yes.
Thank you, I love you ma'am.
Sorry, yes, please.
Thank you so much ma'am. మీరైతే మాకు చాలా చాలా నాలెడ్జ్ ని నేర్పిస్తున్నారు మ్యామ్.
మరి అందుకనే కదా.
అసలు మా పాప కూడా, మా పాప 9th చదువుతా ఉంది మ్యామ్. తనకి చెప్పాను మ్యామ్ హోపోనోపోనో చేసుకో అని.
ఆహా, ఓకే ఓకే ఓకే, వినిపిస్తుంది, చెప్పండి చెప్పండి.
హలో చెప్పాను మేడం. తనకైతే ఎగ్జామ్స్ జరుగుతా ఉన్నాయి మ్యామ్. ఓపెన్ అప్ చేసుకొని క్రియేషన్ రాసుకోమన్నాను. ఈసారి అయితే 20 out of 20 తెచ్చుకునింది ma'am. 20 out of 20 marks తెచ్చుకునింది ma'am.
Look at that. Good job.
Mummy నేను ఇలా అయితే అసలు ఆ రోజు అయితే నేను సరిగ్గా చదువుకోలేదు మ్యామ్.
అంతే మరి, నీలో ఉన్న భయం పోతుంది ఇమీడియట్ గా, నీలో ఉన్న నాలెడ్జ్ వస్తుంది. తను కట్ అయిపోయింది. వెరీ గుడ్. సంజయ్ గారు, మీరేమైనా చెప్పాలా? Beautiful red sari. Yes, చెప్పండి చెప్పండి చెప్పండి. Love.
Hi ma'am.
Hello. Yes,
I'm sorry, please forgive me. <laughs> Thank you. I love you ma'am.
I love you.
చాలా thanks madam.
ఏం చేశారు?
Very exciting. Madam, రోజు hooponopono చేస్తూనే ఉన్నాం మేడం. మీరు కలిసినప్పటి నుంచి, మిమ్మల్ని చూసినప్పటి నుంచి మా అందరూ బటర్ఫ్లైస్ కనిపిస్తున్నాయి కనిపిస్తున్నాయి అంటారు. కానీ నాకు ఒక 2 days 1 1 butterfly కనిపించింది. నేను డౌటెడ్ గా ఉన్నా మేడం, డౌటెడ్ గా ఉన్నా, నాకు కనెక్ట్ అయినానా లేదా నేను అని. ఈ రోజు మా పొలంకి వెళ్ళాను మేడం. అయితే అక్కడ ఎర్త్ ని టచ్ చేసి నేను అడిగినా మేడం, ఎర్త్ ని హ్యాండ్స్ తో టచ్ చేశా madam.
Yes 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 yes.
నిజంగా నేను కనెక్ట్ అయ్యి ఉంటే నేచర్ కి నాకు ఇవాళ ఖచ్చితంగా బటర్ఫ్లైస్ కనిపిస్తాయి అని hooponopono చేసుకుంటూ ఉన్నాను మేడం. అయితే రెడ్, వైట్, ఎల్లో అన్ని కనిపించినాయి madam butterfly.
Look at that! అబ్బబ్బబ్బా! Super, amazing, lovely.
నేను కనెక్ట్ అయినా అని చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా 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 hooponopono చేసుకుంటూ ఉండాలని కొంచెం బిలీవ్ చేస్తున్నా Madam.
Excellent. Yes. Yeah! Wonderful. Excellent. Lovely. Congratulations. Yes అండి. ఇక్కడ మనకు ఒక బాయ్ ఉన్నారు. ఎస్ రెడ్డి గారు. ఎస్ సుకుమార్ రెడ్డి గారు. ఒక్క నిమిషం. Madhav
Hello madam, I'm sorry, please forgive me. Thank you, I love you madam.
please okay. Thank you.
నేను మీ శిష్యుని Madam, గుర్తున్నానా madam?
Yes. Yes.
Vinod sir వాళ్ళ శిష్యుడిని Madam.
Yes. Yes.
మీరు పరిచయం కాకముందే నాకు వినోద్ సార్ 2 మంత్స్ గా మీ వీడియోస్ చూస్తున్నాను. అప్పటి నుంచి నేను hooponopono స్టార్ట్ చేశాను. సో అప్పటి నుంచి నాకు మనీ ఫ్లో చాలా బాగుంది మేడం. అండ్ నేను పేషెంట్స్ కి ట్రీట్ చేసేటప్పుడు ఆ టైంలో ప్రతి ఒక్క పేషెంట్ కి ట్రీట్ అట్లా hooponopono చేసి చేస్తున్నాను. Everyone is recovering so much better madam. And యాక్చువల్గా మా ఎల్డర్ బ్రదరు 3 ఇయర్స్ అయిపోయింది మేడం.
మాకు మరో వినోద్ కుమార్ గారు వచ్చేసారు మాకు ఈ సెషన్ లో.
అయిపోయి, I mean engineering అయిపోయి బీటెక్ తర్వాత ఆయనకి జాబ్ చేసే ఇంట్రెస్ట్ లేదు. సో బిజినెస్ అనుకున్నాడు. బట్ బిజినెస్ అంతగా క్లిక్ కాలేదు మేడం. ఫ్యాక్టరీ ఉంది, bricks factory. So but 2-3 days back ఏమైందంటే ఇంట్లో కొద్దిగా ఇష్యూ అయింది జాబ్ బిజినెస్ గురించి. సో ఏంటంటే నేను ఆల్రెడీ చెప్పా, జాబు బిజినెస్ ఏదో ఒకటి నువ్వు సెట్ చేసుకో, కొంచెం చూసుకొని అంటే 2 డేస్ బ్యాక్ ఇంటర్వ్యూ అయింది మేడం.
ఓకే.
నిన్న సెలెక్ట్ అయిపోయాడు, ఆఫర్ లెటర్ వచ్చేసింది madam. <laughs> I'm so much happy madam, because of you only madam.
నాకు ఇక్కడ Sukumar, doctor Sukumar, నాకు మరో డాక్టర్ వినోద్ వచ్చినట్టుంది ఇక్కడ నా క్లాస్ లో.
Thank you, thank you so much madam.
Thank you very much, congratulations.
One minute madam, voice is not clear.
నేను హ్యాపీ పడుతున్నా డాక్టర్స్ వస్తుంటే, ఎందుకంటే ఎంత మందో ప్రాణం.
చాలా హ్యాపీగా ఉంది మేడం. అసలు నాకు ఈ సబ్జెక్ట్ గురించి ఏమీ తెలియదు, ఇట్లాంటి సబ్జెక్ట్ కూడా ఉందా అని చెప్పి ఒక 2 మంత్స్ నుంచి ఇట్లా నేను మీ వీడియో చూడంగా ఇట్లా నాకు తెలుస్తుంది మేడం. చాలా హ్యాపీ మేడం అసలు మీ వల్ల, వినోద్ సార్ వల్ల.
Love you, love you doctor, really thank you so much.
Thank you so much madam. And నాకు మనీ ఫ్లో అయితే చాలా చాలా బాగుంది మేడం. ఇంకా నేను టార్గెట్ పెట్టుకున్నాను, నెక్స్ట్ ఫిబ్రవరి లాస్ట్కి I will let you know madam.
Yes, తెలుసు, నాకు తెలుసు కదా, ఫారిన్ కంట్రీకి వెళ్ళాలా ఇండియాలో ఉండాలా, అంతేనా?
అంటే నా టార్గెట్ ఒకటి పెట్టుకున్నాను, నేను డెఫినెట్లీ మీకు ఇన్ఫార్మ్ చేస్తాను మేడం. డెఫినెట్లీగా నాకు రిజల్ట్ వచ్చేసి అది కూడా ఆల్రెడీ చేస్తున్నా మేడం, అది కూడా.
నాకు గుర్తుంటుంది.
Thank you so much madam, గుర్తు పెట్టుకున్నారు.
అండ్ మా డాక్టర్ వినోద్ని అడిగాను చెప్పండి, hello చెప్పండి మా doctor Vinod.
Thank you madam. నాకైతే చాలా బాగుంది మేడం హెల్త్ పరంగా కూడా. Thank you so much madam. I will definitely. Thank you, thank you madam.
Love you, love.
He's already in another class madam, advanced class.
Okay.
Yes madam, thank you so much madam. అసలు మా అన్నకైతే ఐడియానే లేదు మేడం జాబ్ అనేది.
Beautiful.
సో 3 డేస్ బ్యాక్ ఇట్లా ఇష్యూ అయింది. సో ఇంటర్వ్యూకి అటెండ్ అయిన తర్వాతే నిన్న ఆఫర్ లెటర్ పంపించేశారు నాకు 3.5 lakh per year package. So mainly ఏంటంటే మ్యారేజ్ పరంగా కొంచెం అది.
I know.
Thank you so much.
Thank you so much doctor.
Thank you madam.
Love you so so much.
Thank you madam. Love you. Thank you madam.
Yes yes Madhavi garu.
Ma'am, good evening ma'am.
Yeah, I'm sorry, please forgive me. Thank you, love you. Good evening.
I love you ma'am. I love you a lot ma'am. Ma'am, మీరు చెప్పిన టెక్నిక్ భూమిలో పెట్టండి అన్నారు కదా, మట్టిలో.
Love you.
నాకు ఇంతమంది కస్టమర్స్ రావాలని చెప్పి రాసి పెట్టాను మేడం 3 months back. నేను videos follow అవుతా.
Okay okay.
నాకు ఒక 3 months నుండి ఒక కస్టమర్ వస్తాను వస్తాను అన్నారు కానీ రాలేదన్నమాట. నిన్న నైట్ ఫోన్ చేసేసి మేడం మిమ్మల్ని కలుస్తాము అని చెప్పేసి చెప్పారు. ఇంకో <laughs> feeling so happy.
Congratulations.
Thank you ma'am, thank you ma'am. నేను stock market mentor ma'am.
Love you. Okay.
నా టార్గెట్ 100 క్లయింట్స్ రావాలని చెప్పి నా target ma'am.
తదాస్తు.
So thank you ma'am, thank you. I love you so much ma'am.
Love you so much.
Really నేను నాకు తెలిసిన వాళ్ళందరూ.
100 ఏంటండి, 1000 పెట్టుకోండి. ఎందుకు 100, ఎందుకు అంత తక్కువగా పెట్టుకున్నారు? <laughs> నన్ను అడగండి, నేను ఎలా పెట్టుకుంటాను అలా పెట్టుకోండి అంతే.
ఓకే ష్యూర్ మ్యామ్. మీ నెంబర్స్ చూసి నేను కూడా ఆ టార్గెట్ పెట్టుకుంటున్నా డైలీ మేడం 1500 మెంబర్స్ చెప్తారు అని చెప్పేసి నేను కూడా అదే ఫీల్ అవుతున్నా.
అంతే, అలా పెట్టుకోండి.
Okay okay ma'am, really I love you ma'am.
Love you, love you, love you so much.
మా Customer అందరికీ చెప్తున్నాను మ్యామ్ నేను, మీరు మేడం ని వీడియోస్ ఫాలో అయిపోండి, మీ లైఫ్ ఎన్రిచ్ your life అని చెప్పేసి. <laughs> ఎందుకంటే at least
Enjoy, play and have fun, create. Okay, love you, love you so much. Yes అండి, నెక్స్ట్ హర్షిత. యా, అయిపోయింది.
Ma'am time.
I know, I know. ఫాస్ట్గా చెప్పేసేయండి, ఎందుకంటే సాటర్డే సండే కదా, నేను అడిషనల్ క్లాస్ తీసుకుంటాను. సో వన్ సెకండ్ ఇక్కడ. ఎస్ అండి, ఎస్ హర్షిత తీసేయమ్మా. యా, చెప్పండి మీరు.
శ్రవంతి గారు
ఎస్, నేను యాడ్ చేస్తున్నాను. ఎస్ అండి, ఎస్ అండి, మాట్లాడండి.
మాట్లాడండి మ్యామ్.
మీరు అన్మ్యూట్ అవుతారు.
I'm sorry, please forgive me.
Yeah, unmute చేశాను నేను, మీ అయ్యారు already.
Hello.
Yeah,
I'm sorry, please forgive me madam.
Okay. నాకు ఎవరు మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు ఇక్కడ. నేను ఇక్కడ ఒకళ్ళని పిన్ చేశాను. ఓకే అండి. Yes, I'm sorry, please. Okay, thank you, I love you. Yes
I'm sorry, please. Madam, I'm Sravanthi.
yes Sravanthi గారు చెప్పండి, చెప్పండి. హలో, ఏ నేను ఇక్కడ వేరే.
I'm sorry, please. Hello.
Yeah, yes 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 అండి.
I'm sorry, please forgive me madam.
Thank you, I love you. Yes అండి,
Thank you. I love you.
Yes చెప్పండి.
ఈరోజు మీతో మాట్లాడాలనుకున్నాను మేడం. నేను ఖచ్చితంగా మాట్లాడాలనుకున్నాను.
అనుకుంటే అంతే, ask and it is given. Yes చెప్పండి.
ఫుల్ హ్యాపీ మేడం అసలు. ఫుల్ వాటర్ వచ్చేసి.
మీరు ఎంత బలంగా ఉందంటే నా క్లాస్ టైం అయిపోయినా కూడా మీతో మాట్లాడడానికి నేను ఒప్పేసుకున్నా. అది మరి
అసలు నేను మీ యూట్యూబ్ ఛానెల్ ఫాలో అయ్యి ఓపెన్ చేసుకున్నాను మేడం.
ఓకే.
అసలు ఇలాంటివి ఉంటాయా? ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పి చేసుకున్నాను. చేసుకుంటే నాకు రిజల్ట్ వచ్చింది మేడం. సో, నేను ఈ క్లాస్ జాయిన్ అయ్యేటప్పుడు గూడా చాలా చాలా ఆలోచించా చేయాలా? వద్దా? చేయాలా? వద్దా? అసలు ఇలాంటివి ఉంటాయా?
ఓకే.
అంటే లాస్ట్ మినిట్‌లో లాస్ట్ డే లాస్ట్ 11:30కి అట్లా చేశాను మేడం నైట్ నేను. అసలు ఓకే అవుతదని కూడా నేను అనుకోలేదు.
ఓకే.
నాకు 11
మీరేమైనా చూసారా? రిజల్ట్ చూసారా మరి జాయిన్ అయ్యారు?
చూసాను మేడం. అందరూ బటర్‌ఫ్లైస్ కనిపిస్తాయి బటర్‌ఫ్లైస్. అసలు నాకు కనిపించట్లేవేంటి అనుకున్న రోజు నేను కలర్ కలర్ బటర్‌ఫ్లైస్ చూసాను madam.
Very good. Love you so much. Beautiful. Creation book లో రాసినవి ఏం చూస్తున్నారు అది మీరు అన్ని జరిగిపోయేటట్టుగా మీరు దాని మీదే ఫోకస్ చేయండి.
హ్మ్. క్రియేషన్ బుక్‌లో
ఓకే, మీరు బటర్ఫ్లైస్ ఎంత ఈజీగా చూస్తారో క్రియేషన్లో రాసినవి కూడా అంతే ఈజీగా చూస్తారు. ఓకే అండి, ఓకే అండి. Yes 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 yes. Suryakumari, yeah, come on, మీరు చెప్పండి. Yes yes yes. Love you, love you, love you. Thank you very much.
Hello madam.
Yes అండి, ఎస్, నమస్తే. I'm sorry, please okay, thank you, love you.
Sorry, please forgive me, thank you. నేను ఫ్రీ క్లాస్ చూసాను మేడం, 6, 7. Hello.
Yes yes, వింటున్నాను. చాలా లోగా ఉంది మీ వాయిస్, అందుకని కీన్గా వింటున్నా. చెప్పండి చెప్పండి. ఎస్,
22వ తారీఖు వచ్చింది.
మీ వాయిస్ బ్రేక్ అవుతుందండి.
వచ్చి అంటే 1 గంట క్లాస్ అవుతుంది. Okay madam.
Yes, వినిపిస్తుంది ఇప్పుడు, చెప్పండి.
hello.
ఇప్పుడు బాగా వినిపిస్తుంది, చెప్పండి.
1 గంటకి అలా వస్తుంది. అసలు ప్రార్థన పడుకోవడానికి కూడా అవ్వట్లేదు. అప్పుడు చెప్పుకున్నానండి. చెప్పుకొని వాంతింగ్స్ మోసంగా వెళ్ళిపోవాలి, ఫ్రీ అవుతుందని అనుకున్నాను. అయిపోయింది మేడం.
ఓకే
అప్పుడు ఫ్రీ అయిపోయింది. తర్వాత నాకు ఈ ఒక 25 సంవత్సరాల నుండి మా హస్బెండ్ గారు మేనత్త గారు ఆయనతోనే మాట్లాడతారు, నాతో మాట్లాడరు. వచ్చినా సరే ఆమె దుబాయ్లో ఉంటది, అయినా తనతోనే మాట్లాడుతుంది. ఇక్కడికి వచ్చినా సరే మాట్లాడలేదు.
ఓకే
అప్పుడు మొన్న ఒకసారి ఫోన్ చేసి అమ్మాయితో చాలా ఉండే వస్తున్నాను కానీ మాట్లాడడం అవ్వట్లేదు అని మాట్లాడింది. నేను అప్పుడు గుర్తించలేదు మేడం. తర్వాత అప్పుడు అర్థమైంది, మనం లవ్ అన్నది, ప్రేమ అన్నది అప్పుడు ఒక వారం రోజుల తర్వాత ఆమె ఎందుకు చేశారా అన్నది అప్పుడు అర్థమైంది మేడం. తర్వాత ఒకటి మళ్ళీ ఓ మెరాకిల్ జరిగింది మేడం. పాన్ కార్డు ఎక్కడో పోయింది, ఎక్కడో దొరకట్లేదు. 2 రోజుల నుండి మా హస్బెండ్ గారు ఎదుగుతున్నారు.
ఓకే.
వెళ్తుంటే ఎక్కడో దొరకలేదు అని నా మెడిటేషన్ క్లాస్లోనే చేసి ఉదయాన్నే చేసుకున్న తర్వాత 7 గంటల వరకు మెడిటేషన్ చేసుకున్నాను. అప్పుడు చెప్పారన్నమాట, అది ఎదుగుతున్నాను దొరకలేదంటే నేను ఇంకేం అనలేదు.
ఆహా.
108 టైము Open pan card దొరికినట్టు, పాన్ కార్డ్ చూసినట్టు చేశాను మేడం.
అబ్బబ్బా! Very good.
చేస్తే ఒక్క 10 నిమిషాల తర్వాత నేను ఏదో బుక్ తీస్తున్నాను, ఈయనకి ఐడియా వచ్చి ఎక్కడి నుండో పైన బుక్స్ తీశారు, అందులో పాన్ కార్డ్ దొరికిందండి.
Look at that.
Congratulations అండి. తర్వాత నేను Money flow అనడానికి నాకు అసలు ఆమెని 30,000 నేను ముందుగా అడిగాను మేడం.
Super.
అడిగితే ఆమె ఏమీ చెప్పలేదు. కింద నవంబర్ నెల డిసెంబర్ నెలలో అడిగాను. మనం ఈ క్లాస్ జాయిన్ అయిన తర్వాత ఆమె ఫోన్ చేసి ఏమి అడిగావు కదా రాలేదేమని ఆమె అసలు ఫోన్ చేయదు ఆమె, పట్టుకెళ్ళు అనేసి ఫోన్ చేసింది madam.
Look at that. Look at that. Hello.
ఇంకా చాలా మెరికల్స్ జరుగుతున్నాయి, చిన్న చిన్న చాలా ఉన్నాయి Madam.
I know. I know.
తర్వాత ఇంటి చుట్టూ బటర్ఫ్లైలు తిరుగుతూనే ఉంటాయి మేడం.
I know.
నాకు ఇప్పుడు వరకు ఎన్ఎల్సీ అంటే ఏటో చెప్పారు కానీ పట్టించుకోలేదు. ఒకసారి చూసేదాన్ని, ఒకసారి పక్కన పడేసేదాన్ని. నాకు అంత ఇంట్రెస్ట్గా పెట్టలేదు. నిన్న మొన్న నుండి క్లాస్ నుండి, నిన్న క్లాస్లో చెప్పారు కదా ఇన్నర్ చైల్డ్ అని, అప్పటి నుండి నేను చాలా తప్పు చేశాను అని అనిపించి అప్పటి నుంచి ఇంకా పక్కనే పెట్టుకుని చేస్తున్నాను మేడం.
Excellent.
చాలా అంటే చాలా నేను చెప్పకూడదు కదా, లోలో ఉన్నాను చాలా. నేను సంవత్సరం నుండి లా ఆఫ్ అట్రాక్షన్లోనే ఉన్నాను మేడం. ఈ తర్వాత మీ వీడియోస్ మొన్న 2 నెలల కిందట నేను చూసాను యూట్యూబ్లో మేడం. చూసిన తర్వాత చూడాలనుకున్నాను. తర్వాత డిసెంబర్ క్లాస్లో కూడా 12:50కి అది చెప్పారు కదా మేడం, అది చూసాను కానీ నేను నిర్లక్ష్యం చేశాను. 6 ఆరో తారీఖున అడిగాను మేడంకి. అడిగితే మేడం గారు వద్దనేసారు అని చెప్పేశారు. తర్వాత ఈ క్లాస్ కూడా అలాగే లేట్ అయిపోయింది, లాస్ట్ మినిట్లో జాయిన్ అయ్యాను మేడం. ఇంకా చాలా ఉన్నాయి. ఇంకొకటి మేడం,
పాపం తను చాలా సబ్జెక్ట్ అంతా అర్థం చేసుకుని చెప్పండి.
ఒక మళ్ళీ ఒక నేను ఒక ఎక్స్ సర్వీస్ మ్యాన్ కి ప్లేస్ ఇస్తాను మేడం. మా అబ్బాయి ఇస్తున్నారు, ఇస్తుంటే దానికోసం ఓపెన్ ఓపెన్ చేస్తున్నాను.
ఆహా! ఆహా!
అయితే వాళ్ళు డబ్బులు ఇవ్వాలి వాళ్ళు అనేసి అంటే వాళ్ళ ఫోటోలు తెలియదు, నాకు తెలియదు. ఆయనే బాబే బిజినెస్ చేస్తున్నాడు, అది రియల్ ఎస్టేట్ చేస్తే. అయితే దానికి ఓపెన్ ఓపెన్ చేస్తాను, ఎలాగా మరి ఎలాగ అడగాలి ఏటో అనుకున్నాను మేడం.
ఆహా!
అనుకొని చెయ్యాలి ఆ ఫోటోలు అనుకున్నప్పటికీ అసలు అది మన దగ్గర రాదు, బాబు వాళ్ళిద్దరే డీల్ చేసుకుంటారు. కానీ బాబుకి ఏదో పని పడి వాళ్ళ డాడీకి ఇచ్చారన్నమాట ఆ ఫోటోలు.
ఆహా!
ఇద్దరు ఫోటో, ఇద్దరు డబ్బు అమౌంట్ రావాలి, వాళ్ళిద్దరు ఫోటోలు మా దగ్గరకు వచ్చాయి. వాళ్ళకి వెళ్ళి ఇచ్చే డాడీ ఇవి అనేసి ఆయన అమ్మ ప్రేయర్కి వెళ్ళారు.
ఆ!
అప్పుడు నేను ఎంత ఆశ్చర్యపడిపోయాను, ఇది అసలు జరగని పని, ఆ ఫొటోస్ నేను అనుకున్నాను నా దగ్గరకు వచ్చాయి అనేసి ఆ ఫోటోలు తీసుకొని.
Look at that real మిరకల్. ఇది రియల్ మిరకల్. అవునా?
ఆ ఫోటోలకి అస్సలు రావు మేడం నాకు. ఆ రోజు నుండి మా ఆయనగారికి కూడా చెప్పాను, ఇది చూసావా ఎంత అద్భుతం ఇది, వాళ్ళు ఎవరో మనకు తెలియదు. నేను అనుకున్నాను, ఇదిగో రాత్రి ఆ ఫోటోలకి నేను చూసి మేడం గారు వాళ్ళ ఫోటో చూసి హోపోనోపోనో చెప్పమంటారు కదా, ఏంటి ఎలా చేయాలా, ఆ ఫోటోస్ అడిగితే ఎలాగొస్తాయి, వాళ్ళు అసలు చూడడానికి కూడా నాకు అవ్వలేదు కదా అంటే ఆ ఫోటోలు నా దగ్గరకు వచ్చాయి మేడం, ముగ్గురు ఫోటోస్. ఆ photos చూసి చేస్తున్నాను madam.
This is is తను ఎంత క్రియేట్ చేస్తున్నారు తెలుసా?
ఇంకా మనవరాలు
మ్యాజిక్ చేస్తున్నారు.
మా మనవరాలు కూడా చిన్నదే, ఫస్ట్ క్లాస్ చదువుతుంది మేడం. వినదు మేడం, వినకపోతే హోపోనోపోనో చేస్తే చక్కగా చదువుతుంది. తను కూడా పెన్నుకి, పెన్సిల్కి, టీచర్కి అన్నిటికీ చెప్పమంటున్నాను, చెప్పిస్తున్నాను madam.
Look at that.
చక్కగా అన్ని కొన్ని మార్పు వచ్చాయి మేడం. అన్ని నాకు కూడా చాలా ధైర్యం వచ్చింది. మీ హోపోనోపోనో చేస్తే ఇవన్నీ ఇప్పుడు ఏదైనా దొరకకపోయినప్పుడు, ఏదో కనబడిపోయినప్పుడు హోపోనోపోనో చెప్పుకుంటాను, ఇది వెంటనే అవి కనబడిపోతున్నాయి మా హస్బెండ్కి.
Very good, very good. Hey, yes అండి. నేను ఎందుకో తెలుసా మిమ్మల్ని ఇంతసేపు మాట్లాడిచ్చాను, పాపం ఎంత నిదానంగా చెప్పిన, ఎందుకంటే మీరు ఎన్ని చేశారో నాకు అర్థమవుతుంది, ఎంత అర్థం చేసుకున్నారో సబ్జెక్ట్ని అర్థమైంది.
అలాగా.
Thank you very much అండి. బ్యూటిఫుల్. ఇలాగే మిరకల్స్, అసలు అన్ని మిరకల్స్ మీరు ఇలా అనుకుంటే యూనివర్స్ అలా ఇస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలియాలి, మీరు అడగగానే ఈ ఫీల్డ్లో ఉన్న యూనివర్స్ వెళ్ళి మనకి తీసుకొస్తుంది అనేది మీకు తెలియాలి. గాల్లోంచే వెళ్ళి తెస్తుంది మీకు కావాల్సింది అనేది అర్థం కావాలి. ఓకే అండి, మీకు అర్థమైపోయింది. బ్యూటిఫుల్. అందరు క్లాప్స్ కొట్టండి ఒకసారి. Very good, very good. Hey, very good, very good. Hey, very good, very good. Hey, lovely, very good. Everybody bye bye, bye bye Harshita, bye bye Prashanth ఉన్నాడా, bye bye and bye bye Prasad మాయ, bye everybody, see you, love you.
తను.
బాగా చేయండి, మండే కలుసుకుందాం. Okay, yeah.